Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరులో గత కొన్ని రోజులుగా రోడ్లపై మూగజీవులు, ఎడ్లు, బర్రెలు రోడ్ల మీద పడుకుంటున్నాయి. అదే క్రమంలో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి మరియు అనేక కుటుంబాలలో విషాదాలు నిండాయి. దానిని గ్రహించి జంతువుల మెడలో రివ్లైట్ బ్లూ కలర్ బెల్ట్లను బిగించిన పట్టణ సిఐ రవీందర్, ఎస్ఐ శ్వేత మరియు పోలీస్ సిబ్బంది.
ఈరోజు మనకు చెన్నూరు పట్టణంలో కొన్ని నైట్ పూట లైటింగ్ లేక ఈ పశువులు, ఆ గేదెలన్నీ రోడ్లపైన తిరుగుతున్నట్టు మాకు సమాచారం వచ్చింది. దాంతో ఏంటంటే రోడ్లపైన తిరిగే ఈ యొక్క పశువులకు కనబడక వాహనదారులు స్పీడ్గా పోయే క్రమంలో ఆ ఏది ఆ పశువుకు తాకి కింద పడిపోవడము, యాక్సిడెంట్ జరగడము, ఒకరిద్దరు మన చెన్నూరు టౌన్లోనే చనిపోయినట్టే కూడా మా నోటీస్కి రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మనం ఈ పశువులకు మెడలకు ఈ రేడియం రిఫ్లెక్ట్కి సంబంధించినటువంటి ఒక క్లిప్ లాంటిది, ఒక బెల్ట్ లాంటిది తయారు తెప్పించాము. తెప్పించేసి వారి యొక్క కొంతమందికి ఈ యాక్సిడెంట్ నివారించడం కొరకు ఈ యొక్క పశువులకు ఈరోజు చిన్న కార్యక్రమం మొదలుపెట్టి ఆ పశువులకు మేము ఆ మెడలోకి దాన్ని రిఫ్లెక్ట్ అది పెట్టడం, రిబ్బన్ పెట్టడం వలన వచ్చే వాహనదారులకు ఆ లైట్ ఫోకస్ పడితే దానికి మెడలో రిఫ్లెక్ట్ అయిపోయి ఓహో ఇక్కడ పశువు ఉన్నదని చెప్పని వాళ్ళు కొంచెం పక్కపంటి పోవడము చేయడం జరుగుతుంది. కాబట్టి దాని యొక్క కార్యక్రమం పెట్టుకొని ఈరోజు చెన్నూరు టౌన్లో ఉన్నటువంటి పశువులకు, రోడ్లపైన పడుకునే పశువులకు మేము ఈ రిఫ్లెక్ట్ రిబ్బన్స్ పెట్టడం జరిగింది. ఈ పశువుల యొక్క యజమానులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, రోడ్లపైన పశువులుండి ఇట్లా యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి మీ పశువుల యొక్క సంబంధించిన మీకు సంబంధించినవి కాబట్టి వాటిని మీ ఇళ్ళలో అయిపోయిన తర్వాత సాయంత్రం పూట మీ ఇళ్ళలోకి తీసుకెళ్ళేసి వాటిని కట్టుకోవాలని చెప్పి, లేకపోతే మున్సిపాలిటీ అధికారులకు వాళ్ళ వీళ్ళకు చెప్పేసేసి వీటిని తీసుకెళ్లి వేరే కాడ పెట్టి వాటికి ఫైన్లు కూడా వేయడం జరుగుతుందని చెప్పి మున్సిపాలిటీ అధికారులకు చెప్పడం జరిగింది. కాబట్టి వాటి నుంచి వెళ్ళి రేపటి నుండి మేము ఈ కార్యక్రమం చేసినాం. అయినా కూడా మీలో మార్పు రాకపోతే మాత్రం ఇవి మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళకు మీకు జరిమానాలు విధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పశువుల యజమానులు కొంచెం జాగ్రత్త వహించాలని చెప్పి ఇతరుల వీళ్ళు మీ ఇళ్ళలో కట్టేసుకోవడం వల్ల ఈ యొక్క పశువులు రోడ్ల మీదకి రావు, దాన్ని రోడ్ల మీదకి రాకపోవడం వల్ల ప్రమాదాలు నివారించినట్టు అవుతుంది. కాబట్టి కొద్దిగా మీరు అందరూ సహకరించాలి, పోలీసు చెన్నూరు పోలీసు వారికి అందరూ సహకరించాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాను.